Hi guys, welcome to our channel. నా birthday రోజు నా ఫ్రెండ్స్ అందరూ, మా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వచ్చిర్రు. అందరూ వచ్చి చాలా మంది వచ్చినారు. లాస్ట్ ఇయర్ birthday కన్నా ఈ మంత్ ఇప్పుడు వచ్చిన మంది చాలా.
Your
నా బెస్ట్ ఫ్రెండ్ థర్డ్ క్లాస్ లో ఎంత పెద్దగా అయింది, నాకన్నా నేనే చిన్న అయిపోయినా. ఇంకా వీళ్ళిద్దరు దా రిత్విక్ రెడ్డి.
మాట్లాడు. మాట్లాడు.
రుద్వేష్, ఈయన రుద్వేష్. ఇప్పుడు ఇంకా ఉన్నారు. ఈమె నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ స్కూల్ కి వెళ్ళిపోయింది. ఇప్పుడు లేదు ఈ మన స్కూల్లో. బెస్ట్ ఫ్రెండ్ కదా అని పిలిచిన.
Very good. Next.
వీళ్ళందరూ.
One by one tell me.
Pallavi మా క్లాస్మేట్, సుచే క్లాస్మేట్. వర్ణిక, వర్ణిక సుచే క్లాస్మేట్. ఈమె వాళ్ళ తమ్ముడు విశేష్ స్మిత్, శశిస్మిత్, శశిస్మిత్.
హాయ్ చెప్పాలా? మీరు కూడా హాయ్ అనాలా?
హాయ్.
నువ్వు మాట్లాడు, హాయ్ అను.
హాయ్. ఈయన కిరణ్ జై, ఈయన బెస్ట్ ఫ్రెండ్. ఈయన అభివర్ధన్ లేరా? అభివర్ధన్ ఫ్రెండ్. అక్కడ రామ్ చరణ్ అన్న మామూలు ఫ్రెండ్. ఇక్కడ మా తోటి మంచిగా ఆడుకోవడానికి. చిట్టి అది?
ఇదా చిట్టి. చిట్టి ఏది?
చిట్టి మాయా ఏ దా. కిరణ్ సిగ్గుపడుతుంది. ఆల్రెడీ మీరు అప్పుడు చూసింటారు. ఈడ సిగ్గుపడుతుంది ఇంకొకరు.
ఎవరు?
ఇక్కడ ఇక్కడ దా, ఇదా దా, ఈడేం చేస్తున్నావు దా. ఇగో ఈమె. ఇప్పుడే ఒక అన్నయ్య అని చెప్పినాం కదా, వాళ్ళ చెల్లె చెల్లె.
ఎందుకు డల్గా ఉంది?
పట్టించుకోలేదన్నా?
ఓకేనా? అందరు అయిపోయారా?
అందరు అయిపోయారు. ఇప్పుడు కేక్ కటింగ్. కానీ నందిత, ఇషిక మాత్రమే రాలే. వస్తున్నారు కాల్.
వస్తుండ్రా, రావట్లేదా?
వస్తారంట.
ఎందుకు ఇప్పుడు లేటు?
ఎవరు చెప్పారు?
నువ్వు హాయ్ చెప్పు.
ఎవరు వస్తారంట?
నువ్వు హాయ్ చెప్పు.
అమ్మయ్య, నందిత వస్తున్నారు బాబు.
ఏ రావద్దా?
కాదు, నందితనే రావాలి. Main Person.
okay. Okay.
నాకు గిఫ్ట్ ఇచ్చింది అక్క. వాళ్ళు రమ్మంటే రావట్లేదు.
సరే.
వీళ్ళిద్దరు ఇచ్చిండ్రు.
ఓకే ఓకే
వీళ్ళిద్దరు కలిపి ఇచ్చిండ్రు.
Okay okay.
I'm so excited.
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు?
అక్క.
అవి ఎక్కడోళ్ళని?
నీ ఆఫీస్ లో ఉంటుంది.
అవునా?
అక్క, నీ ఆఫీస్.
అది మొత్తం ఫ్లోలో చెప్పు.
బీహార్. అక్క is Bihar.
అన్న అన్న.
అన్న मालूम नहीं इनको.
ఆ,
మహారాష్ట్ర.
అన్న ఎవరు? అన్న ఎవరు?
అన్న ఎవరు? Office friend.
సరే, నీకా? నీ ఆఫీసా?
నీ ఆఫీస్.
అలా.
Daddy office.
Thank you చెప్పాల.
Happy birthday.
చేయి పెట్టాలా? Thanks అంటే చేయి ఇయ్యాలా?
Happy birthday.
ధన్యవాద్, ధన్యవాద్.
<laughs>
హాయ్ అన్న, హాయ్ హాయ్.
హాయ్. ఈరోజు భవిష్య birthday. మా ఆఫీస్ నుంచి ఇద్దరు వచ్చారు, మా ఫ్రెండ్స్ ఇల్లు మా దగ్గరనే వర్క్, ముగ్గురం ఒకే ప్లేస్లో ఉంటాం అనమాట.
నా గిఫ్ట్ ఇచ్చిర్రు.
జస్ట్ భవిష్య అంటే భవిష్య birthday కి మీకు చెప్తానన్నాను. సో వాళ్ళు వచ్చారు, హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇంకా ఎవరైనా అంతే కదా, ఫ్రెండ్స్ వస్తే ఎవరికైనా హ్యాపీనెస్. భవిష్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Yes,
వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను
I'm so excited to open this.
you are next open you can.
Open, continue. You can carry on.
Hi, ఈరోజు భవిష్య birthday బా కేక్ కటింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
Hi.
పిల్లలందరూ ఆవేశంతో ఉన్నారు. టైం కూడా టూ మచ్ అయింది, చేతికి వాచలేదే. ఇక కుడతట్టున్నారు వీళ్ళు, కొద్దిసేపు లేట్ అయితే. ఇక కేక్ స్టార్ట్ చేద్దాం. కేక్ కట్ చేసినా కావాలంటే మాట్లాడుకుందాం, సరేనా?
పాపం మాకు అయ్యో.
రైట్ సార్.
కేక్ కట్ చేయండి నా, కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి. దగ్గరికి కొంచెం ఆడ కూడా కూర్చోండి.
అందరు రావాలి కదా.
కేక్ కట్ చేసే తీయాలి. తీయాలి. ఎవరు పెట్టినారు? చూసాయా?
ఓకే,
happy birthday నాన్న.
కొద్ది కొద్దిగా తీసుకోండి, వేస్ట్ చేయకండి.
కొద్ది కొద్ది నాన్న.
చేయకండి, నేను పోతాను.
చేయి.
కాదు బావా, గ్రూప్ ఫోటో ఒకటి దిగి పక్కకి తీసుకుపోయి అందరూ పెట్టేసాం అంతే.
ఓ ఓకే, అట్నే వీడియో తీసుకుంటే ఫోటో తీరా.
అంతా
అట్నే కెమెరా వస్తుంది.
కెమెరా వత్తాలి అంతే.
ఫోటో తీ, కెమెరా ఫోటో తీ, ఫోటో వస్తా.
అందరు లేరాడా?
ఇక్కడ
లైన్ లైన్ ఉండండి, ఫోటో ఫోటో తీసి బ్యాగ్ దొరికింది. బ్యాగ్ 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 బ్యాగ్
ఏమైందన్నా? ఇట్లా ఇట్లా అక్కడ చూపి, ఇది ఫోటో చూపిరా.
నువ్వు వదినా?
అభి
ఓ మేడం, నువ్వు ఉండాలి కదా ఫోటోలో.
అన్న వెయిటింగ్
उनके जैसा बैक थोड़ा.
తిరుగురా. నువ్వు ఆయన కాడ పోయి మేము
వీడియో
ఓకే,
అందరం
ఫోటో వచ్చేసేయి,
వస్తున్నాలే. కెమెరా వస్తే సరిపోతుంది.
हाँ
వస్తుంది ఫోటో వస్తుంది చూడు, టిక్ అంటది.
ఓకే ఓకే, అందరిని కలపాలనా?
నువ్వు రాయిటా. హలో హలో కిరణ్మయ్,
దా ఇటుకు రా.
ఆగా
అందరితో ఒకసారి ఇలా రౌండ్ కొట్టు బా.
हाँ,
అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని, అక్కడ ఇట అంత వీడియో ఇట.
కొట్టిన వాళ్ళని కూడా ఫోటో తీసిన వీడియోనా?
కొట్టినాడంట.
ఓకే
ऑलरेडी हो गया.
हो गया.
ఓకే, అలార్ కేమ్.
అశోక్ ఏది వాళ్ళ వినాడా?
బొక్కిస్తున్నదే.
Okay
ఆయన కూడా తీరా.
ओके ओके, हाँ.
okay, happy birthday. Okay done. ఎవరు రెడీగా ఉన్నారు కేక్ కోసం?
నువ్వు కేక్ పెట్టుకో.
మీరు కూడా పెట్టండి.
ఏయ్ దాన్ని ఆఫ్ చేయరా, ఎవరో పెట్టేది.
మీరు సైడ్కి రండి.
అది ఆఫ్ చేయను నాకు వాళ్ళే.
ఆగదు ఆగదు.
వీళ్ళని సైడ్కి రమ్మంట. కూర్చోండి అట్లనే, అట్లనే కూర్చోండి. ఇట్లా
హ్యాపీ birthday అమ్మా.
ఇటు రండి.
ఇక్కడ చూడండి మహా, ఇక్కడ చూపేరి.
ఏ అభి దా,
ఓకే.
అటు కూర్చోండి, అందరు కూర్చోండి ఒక చోటంగా.
ఫ్యాన్ వచ్చిరా?
దా.
కేక్ చేసు.
కోమలి దా.
ఉత్తమ్. Okay okay
Happy birthday.
Okay
ఏ ఫోటో తీసుకుంటే అటు ఇటు వద్దు.
okay.
Slowly slowly. Okay
ఎక్కువ పెట్టిందా? ఓకే.
ఓకేలే, నో ప్రాబ్లం.
మీరు తొందరగా పెట్టేవాళ్ళు పటా పటా ఫాస్ట్. కొద్దిగా పెట్టండి, ఎక్కువ వద్దు, కొద్దిగా పెట్టండి. ఇక్కడ చూడాలా?
అవతలి పోరే ఒకరు
ఇక్కడ చూడాలి,
ఆనే
ఇక్కడ చూడనా, పెట్టేవాళ్ళు చూడాలి. ఓకే
ఇటు చూడరా రే.
ఓకే. ఇక మంచిగా
ఏ అభి
మంచిగా మంచిగా. మీరు ఫోటోల్లో మీరు
మీరు దిగలే, మీరు కూడా ఫస్ట్.
ఇంపలేనా ఫోటో?
మీరు ఫ్యామిలీ రాలే, గ్రూప్ వచ్చింది.
ఫోటో దిగిరా వైశాఖ, తొందరగా రా, టైం బారైంది.
సుజయ్ ఆగు ఆగు ఆగు.
ఓకేనా? ఓకే, ఫోటో అయిపోయింది. ఏమైనా చెప్పాలనుకున్నారా? మాకు భోజనం పెట్టి మీరు చెప్పారు ఇంకా.
ఓకే బా, జనాలు టైం ఓవర్ అయింది, ఆకలి అవుతుంది అందరికి, లేట్ చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి వీడియో ఖతం చేస్తున్నా. ఇంకా పిల్లలందరూ భవిష్య ఫ్రెండ్స్, సుచే ఫ్రెండ్సే.
పోయి ఇప్పుడు
happy birthday అని చెప్పండి అందరూ.
Happy birthday.
Okay, very good.
Photo దిగదా?
ఏబా యో వీళ్ళందరూ సుచే భవిష్య ఫ్రెండ్స్, మెయిన్ అయితే భవిష్య ఫ్రెండ్స్, వీళ్ళు నాకు కూడా ఫ్రెండ్సే, ఎందుకంటే నేను చాలాసార్లు చూస్తుంటే వీళ్ళని, ఈమె చాలా బాగుంది. ఇంకా అంతే, ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయాలని ఉంది కానీ టైం ఓవర్ అయింది.
ఇటు తీయన్న ఫోటో.
సరేనా? ఈ వీడియో అయితే
ఏ రా, ఎంతసేపు ఇస్తావు రా? అదొకటి
ఫోటో
వాళ్ళని చూపించాలంట.
ఫోటో ఉంటుంది.
ఇస్తాం. ఏ
ఎవరిని ఫోటో తీయాలి? ఎవరైనా అక్కడికి రావచ్చు, నేను రెడీ.
వీడిని ఫస్ట్ కాదు,
ఓకే డన్. ఇంకా ఎప్పుడు నువ్వేనా వేరే వాళ్ళ నుంచి?
యూట్యూబ్ లో వన్ ఫోటో ఫస్ట్ పెట్టు, ఎందుకు పెద్దగా ఫ్లెక్సీ లాగా వేసి.
హలో, నువ్వు కేక్ పెట్టి తిను, కేక్ తీసుకోపో.
ఫోటో
सबसे छोटी यही है यहाँ पे।
చిన్నపిల్లలు
ఫోటో. ఓకే, వచ్చింది ఫోటో.
పెట్టినా పెట్టినా నోట్లో పెట్టినా పాపం అది.
నువ్వు పెట్టినావా
భోజనానికి గిఫ్ట్ ఇస్తారంట.
కేకు?
ఇక నువ్వు కూడా ఇయ్యి.
పెట్టలేదు మరి పో.
Photo photo.
Okay done, అయిపోయింది.
ఈమె గిఫ్ట్ ఇస్తాను, ఈమె గిఫ్ట్ ఇస్తాను చూడు.
ఏం కాదు ఇంకా మరి పెడతారు.
గిఫ్ట్ ఇస్తున్నావా?
Okay done.
ఇస్తున్నావా?
Next fast. Next ఎవరు?
ఇంకా అంతేలే, ఇంకా ఎవరేం లేదు.
ఫొటోస్ వద్దా?
ఓకే బా. ఇంకొకటి ఒక మాట బా, భవిష్యత్ బర్త్డేకి సైకిల్ తెస్తానన్నా తేలేదు. అంటే ఏ తెస్తా, 1 మంత్ తర్వాత తెస్తా.
ఎందుకు చెప్తాను, తేవు కదా.
1 మంత్ అన్న,
ఈమెనే ఒప్పుకుంది. యాక్చువల్ గా వర్షాలు
1 వీక్ కాడు, 1 వీక్ కాదు.
1 month.
లే, బయట వర్షాలు పడుతున్నాయి అనమాట, సైకిల్ సిలిం పడుతుంది.
మా ఊర్లో వల్ల
1 మంత్ తర్వాత వర్షాలు బంద్ అవుతాయి, అప్పుడు సైకిల్ ఇంటి దూరమానే న్యూగా ఉంటుంది.
లోపల పెట్టుకోవచ్చు కదా. లోపల పెట్టుకోవచ్చు
birthday రోజు ఇచ్చింది వేరు.
అలా చెప్పురా, లోపల పెట్టుకోవచ్చు.
గైస్. ఇక్కడ మెట్ల కింద పెట్టుకుంటే ఏం కాదు కదా గైస్.
నీ ఫోన్ నుంచి ఫోన్ వస్తుంది.
నాకు పోలీసు వాళ్ళు ఏం వస్తుంది,
ఇంటి లోపల పెట్టుకుంటున్నా మనకేం కాదు.
నా ఫోన్లో నుంచా?
ఈడు చూడు.
వదిన నిలబడు.
ఊరికే పోతుంటారు నీ.
Okay okay.
ఓ నువ్వైతే పండుకోరా. హాయ్, వీళ్ళని ముట్టుకోవడానికి నాకు ఇబ్బంది అయింది, వీడియో టైం అయిపోతుంది. ఈ వీడియో తింటే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
జై హింద్, జై హింద్.
ముందు నుంచి ఉన్నారు జైంది పనికి.